పార్టీని విడిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీలో చేరాను. ఎందుకు చేరాను అంటే the whole Congress team, the whole team was in Y S R Congress party. ఇది నా కుటుంబం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా తమ్ముడు, రాజశేఖర రెడ్డి గారి తనయుడు, విలువలు విశ్వసనీయత విలువిచ్చిన గౌరవించిన మనిషి నా కుటుంబంలో చేరుతున్నాను. అమ్మ ఒడిలోంచి జారిపడి కేంద్ర మంత్రి స్థాయిలో తమ్ముడు దరికి చేరాను. నేను పార్టీలోకి వచ్చే ముందర ఎవరైతే నాకు పార్టీలో జాయిన్ చేయించారో వారు నాకు ఇచ్చే హామీ ఏంటంటే, special representative to A P government at New Delhi, that was at cabinet rank post, మీకు ఇస్తామమ్మా అని తీసుకువెళ్ళారు. కానీ షార్ట్ పీరియడ్ ఎలక్షన్ దగ్గరలో ఒక ఆరు నెలల ముందర నేను జాయిన్ అయ్యాను. సీఎం గారు నాకు చెప్పే మాట ఏంటంటే, కృపమ్మ నీకు తగిన విధంగా నేను గౌరవిస్తానని వారు చెప్పారు. పార్టీలో జాయిన్ అయిన ఒక వన్ మంత్లో, I think it was in March fourteenth two thousand nineteen, గౌరవ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు, అందరూ ఉన్నారు ఈ వాస్తవాలు. గౌరవ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు ఫోన్ చేసి, అమ్మ మీకు సీఎం గారు పార్లమెంట్కి కంటెస్ట్ చేయమంటున్నారని వారు చెప్పారు. It was in two thousand nineteen parliament contest చేయమంటున్నారని చెప్పారు. చెప్తే సార్ సరే రేపు లెవెన్ ఓ క్లాక్ నేను వస్తాను, లోటస్ పాండ్కి వచ్చి మిమ్మల్ని కలుస్తానని చెప్పాను. నేను పార్టీలో చేరేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కృపమ్మ నాకు సంబోధిస్తారు, కొన్ని సందర్భాల్లో అక్క అంటారు చాలా ఆప్యాయంగా. కృపమ్మ నీ నీ బ్రెయిన్లో ఉన్న ఆ ఎక్స్ యూనియన్ మినిస్టర్ అనే చిప్ తీసి పడే పడిస్తేనే నువ్వు కార్యకర్తల్లో కలిసి మిగతా వాళ్ళలో కలిసి పనిచేయగలవు. ఆ చిప్ నీ బుర్రలో ఉన్నంతకాలం నీకు ఒక ఈగో ఫీలింగ్ వస్తుందేమో అన్నది నా భావన అనగానే ఆ చిప్ తీసి లోటస్ పాండ్లో నేను పడేయటం జరిగింది. సీఎం గారు తగిన విధంగా గౌరవిస్తానన్నారు. March fourteen two thousand nineteen Rajya Sabha సభ్యులు విజయసాయి రెడ్డి గారు ఫోన్ చేసి, అమ్మ సీఎం గారు మీకు పార్లమెంట్కి కంటెస్ట్ చేయమన్నారని చెప్పారు. చెప్తే సార్ సరే రేపు మార్నింగ్ నేను మీకు వచ్చి కలుస్తానన్నాను. మరి ఆ తర్వాత అది ఏదైతే నేమ్స్ అనౌన్స్ చేశారో ఆ నేమ్స్ ఇడుపులపాయలో నేమ్స్ అనౌన్స్ చేసినప్పుడు my name was not in that list. But నేను ఏమీ బాధపడలేదు. ఎందుకు వచ్చి ఒక ఐదారు నెలల కాలంలో ఏదో విజయసాయి రెడ్డి గారు అన్నారు, సీఎం గారు చెప్పారు, because of various reasons నా పేరు అక్కడ ఉండి ఉండుండకపోవచ్చు. సీఎం గారు ఒకటే మాట చెప్పారు, చిప్ తీసి పడేయమన్నారు, కార్యకర్తలా పనిచేశారు. పార్టీ ప్రెసిడెంట్ నాకు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారో తెలియదు, ఎందుకు తీశారో తెలియదు, ఎందుకు ఇచ్చారో తెలియదు అని నేను ఎందుకు అంటున్నానంటే, ఒక పార్టీ ప్రెసిడెంట్గా నా నియోజకవర్గంలో ఒక మండలంలో ఒక మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ కూడా వేయటం అన్నది it was happen without my knowledge. Any other political పార్టీలో ఒక ఆర్గనైజేషన్లో ఒక పార్టీ ప్రెసిడెంట్ తెలియకుండా మండల వైసీపీలో చేర్చడం నేను ఎక్కడ చూడలేదు. అది హ్యాపెన్ అయింది. అయితే సీఎం గారు నేను కలిసే ప్రతి సందర్భంలో చాలా ఆప్యాయంగా, కృపమ్మ నీకు నేను గౌరవిస్తున్నాను, త్రీ ఆప్షన్స్ ఉన్నాయి, నేను నీకు ఖచ్చితంగా చేస్తాను. సీఎం గారి మాటలండి ఇవి. నేను నీకు ఖచ్చితంగా గౌరవిస్తాను. You you have a special face in my heart, you have a special face in my heart. నువ్వు నా హృదయంలో ఉన్నావు, మీరు నా హృదయానికి దగ్గరగా ఉన్న దంపతులు. నువ్వు ఆనాడు నేషనల్ పాలిటిక్స్లో కంటే రాష్ట్ర రాజకీయాల్లో ఉండుంటే ఈరోజు జిల్లాలో ఏదో స్థాయిలో నీకు పెట్టుండేదాన్ని అని మాట్లాడారు సీఎం గారు. ఎప్పుడు ఆయనతో కలిసి ఏ సందర్భంలో కూడా నాకు వారు అగౌరవపరిచేది, ఆయన మీద నాకు ఇంకొక థాట్ రాలేదు. నాకు నా తమ్ముడు ఉన్నాడు, అమ్మఒడిలోంచి తమ్ముడు దగ్గరికి వచ్చాను, ఈ అక్కను ఆదుకుంటాడు అనే నేను భావించాను. ఏ రోజు వేరే ఆలోచన అంటూ నాకు రాలేదు. ఈ మాటలన్నీ అనేటప్పుడు కొంతమంది పెద్దలు కూడా ఉన్నారు, నేను వాళ్ళ నేమ్స్ మీకు ప్రస్తావించాల్సిన కొంచెం వాటి. సో సీఎం గారిని పూర్తిగా నేను నమ్మాను. విలువలు, విశ్వసనీయతకు కట్టుబడిన వ్యక్తి, నాకు గౌరవిస్తారు అని నమ్మాను. మీకు తెలుసు, జనవరి లెవెన్త్ కొన్ని నేమ్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాకు సంబంధించిన నేమ్స్ అనౌన్స్ చేశారు. Parliament incharges, M L A incharges announce చేశారు. It was happened on January eleventh. రాజకీయాల్లో ఏ పొలిటికల్ పార్టీ అయినా ఏం చేస్తుందండి? నాకు నేను ఒక కేంద్ర మంత్రిని, నాకు చెయ్యాలి అంటే ప్రధానమంత్రి పదవి కావాలి. రాజకీయాల్లో ఏం కోరుకుంటారు? పదవైనా కోరుకుంటారు, గౌరవమైనా కోరుకుంటారు. అఫ్ కోర్స్ మీకున్న nobody can satisfy all, no nobody can accommodate all. నేను అన్నది ఏంటంటే మీరు నాకు ఇవ్వలేకపోయారు, మీరు నాకు ప్రామిస్ చేశారు, త్రీ ఆప్షన్స్ ఉన్నాయన్నారు, మీ మనసులో స్థానం ఉందన్నారు, నువ్వు రాష్ట్ర రాజకీయాల్లో ఉండు అన్నారు, నా కళ్ళెదురుగా ఉండు అన్నారు. నేను నమ్మాను. నా రాజశేఖర రెడ్డి కొడుకు, నా పెద్దన్న కొడుకు, నా చిట్టి తమ్ముడు నాకు గౌరవిస్తాడు, నాకు ఆహ్వానిస్తాడు, నన్ను ఆదరిస్తాడు, పూర్తిగా నమ్మాను. కానీ ఏమైంది? మీ మాట మీరిచ్చారు. ఒక్క పిలుపు, ఒక్క మూడు నెలల కాలం వెయిట్ చేశానండి. కృపారాణి ఓర్పు ఒక్కసారి మీరు గమనించండి, జిల్లా ప్రజలు గమనించండి. మూడు నెలల కాలంలో నేను స్వయంగా ఒక లెటర్ రాసి సీఎం గారికి మొన్న లాస్ట్ సెషన్లో గవర్నర్ గారికి సీఎం గారు సెండ్ ఆఫ్ ఇచ్చి తిరిగి వస్తుండేటప్పుడు our speaker was the live example. ఆయన పక్కన ఉంటుండగా ఒక లెటర్ సీఎం గారికి ఇచ్చాను. సార్, మీరు నా చిప్ తీసి నాకు పదిన్నర సంవత్సరాల కార్యకర్త కంటే దిగి కష్టపడ్డాను, పార్టీ ప్రెసిడెంట్గా ఎందుకు ఇచ్చారో తెలీదు, ఎందుకు పీకారో తెలీదు, ఒక మాట చెప్పకుండా పీకేశారు, మీరు చెప్పినట్టే నేను కష్టపడ్డాను, ఎందుకు నాకు అన్యాయం చేశారు సార్? మీతో ఒక ఫైవ్ మినిట్స్ నేను మాట్లాడాలి. Five and half years of my precious time Y S R Congress party కోసం మాజీ కేంద్ర మంత్రిని మీరు మర్చిపోమన్నారు, మర్చిపోయి కార్యకర్తగా పనిచేసిన నా గూర్చి five minutes of your precious time మీరు వెచ్చించి ఈ లెటర్ గోత్రూ అవ్వండి అని సీఎం గారి చేతిలో స్పీకర్ గారి సాక్షిగా నేను పెట్టడం జరిగింది. ఆ లెటర్ చదివిన ఏ ఒక్క వ్యక్తి అయినా మానవతావాది, జగన్మోహన్ రెడ్డి కూడా మానవతావాది అని నమ్మాను. మానవతావాది అయితే నాకు పిలిచి మాట్లాడాలి, పిలిచి మాట్లాడలేదు, అయిపోయింది. సుబ్బారెడ్డి గారి దగ్గరికి వెళ్ళాను, సార్ ఒక్కసారి సీఎం గారితో మాట్లాడే అవకాశం కల్పించండి అని కోరాను. ఇంకొంతమంది పెద్దల దగ్గరికి వెళ్ళాను, అవకాశం కల్పించలేదు. మా నియోజకవర్గానికి సంబంధించి ఇద్దరు అభ్యర్థులు, ఇద్దరు నా తమ్ముళ్లే, ఇద్దరు అభ్యర్థులు, ఒకరికి ఎమ్మెల్యే ఒకరికి ఎంపీ ఇచ్చారు. ఇన్ఛార్జ్ ఇచ్చిన రోజు వచ్చి నా దగ్గరికి కలిశారు. ఇలాగే మీ దగ్గర చెప్పుకునే విధంగా వారి దగ్గర కూడా నాకు జరిగిన అన్యాయాన్ని నేను చెప్పాను. తమ్ముడు ఈ విధంగా నాకు అన్యాయం చేశారంటే, లేదక్క మీకు అన్యాయం చేశారు, మీ వాదనలో న్యాయం ఉంది, మేము సీఎంతో మాట్లాడతామని వెళ్ళిపోయి ఈ రోజుకి నెల రోజులు ఎలక్షన్ పెట్టుకుని ఈ రోజుకి నాకు వచ్చి అక్క మీ సహకారం కావాలని నాకు అభ్యర్థించలేదు.
తెలియదు తెలియదు వస్తాను తెలియదు.
అదైపోయింది. ఈరోజు డెప్యూటీ కోఆర్డినేషన్ వేసి కోఆర్డినేటర్ని వేశారు నా తమ్ముడు చిన్న శ్రీను, మధ్య శ్రీనివాసరావు. ఒక అబ్జర్వర్ని వేశారు. ఒక్కళ్ళు ఒక్కళ్ళు నా గడపెక్కి అమ్మ నీ సహకారం కావాలని కోరలేదు. అంటే అన్యాయం ఒక ఎత్తు, అవమానం మరొక ఎత్తు. సెల్ఫ్ రెస్పెక్ట్ని కూడా పణంగా పెట్టి పార్టీ కింద పనిచేయాల్సిన అవసరం నాకుంది అని నేను అనుకోవటం లేదు. సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మగౌరవం అన్నిటికంటే పెద్దది. మూడు నెలల కాలం ఈ పార్టీకి, ఈ ముఖ్యమంత్రి, ఈ విలువలు, విశ్వసనీయత నేను నమ్ముకునే నా రాజశేఖర రెడ్డి బిడ్డ, నా పుట్టిల్లు అనుకుని నేను వెళ్ళే వెళ్ళే ఇంట్లో నీకు స్థానం లేదు, నీకు గౌరవం లేదు అని అనడమే కాకుండా ఒక పక్క అవమానం అవమానం కూడా చేయటం అన్నది నా సెల్ఫ్ రెస్పెక్ట్ పణంగా పెట్టి భరించడం అన్నది నేను ఓర్చలేకపోయాను. నా జిల్లా ప్రజలు నాకు గమనించాలి. ఇంకో విషయం కూడా మీ మీ నోటీసులో పెట్టాలి. కాంగ్రెస్ పార్టీ ఎందుకు విడిచిపెట్టాను? కాంగ్రెస్ పార్టీలో ఉంటే నా వెనుకున్న వాళ్ళకి నేనేది చేయలేను. ఆదరణ ఉన్న పార్టీ, రాజశేఖర రెడ్డి గారి తనయుడు ముఖ్యమంత్రి కాబోతున్నాడు. ఈ పార్టీలో ఉంటే నా వెనుకున్న వాళ్ళకి నేను ఏదైనా పని చేయగలను అని నేను పార్టీలో చేరాను. టెక్కలి నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో పదహారు వందల మంది వాలంటీర్స్, మీ రిపోర్టర్స్, ఎలక్ట్రానిక్ మీడియా, మీకు నచ్చిన వ్యక్తి కనుక్కోండి. పదహారు వందల వాలంటీర్స్లో ఒక్క వాలంటీర్ ఈ మాజీ కేంద్ర మంత్రి, పార్టీ అధ్యక్షురాలండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఒక్క వాలంటీర్ని కృపారాణి పెట్టడానికి అవకాశం ఇచ్చారేమో అడగండి. డెబ్బై రెండు ఎంపీటీసీ సెగ్మెంట్లు ఒకే ఒక బీఫామ్ విజయసాయిరెడ్డి గారి చేతుల మీదుగా నేను తీసుకుంటే ఆ B form Tekkali fourth ward Sridhar Reddy అనే వ్యక్తికి ఆ బీఫామ్ నేను ఇస్తే నా చేతుల మీద వచ్చిన బీఫామ్ అని అక్కడ ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ అభ్యర్థి శంకర్ అనే ఒక అభ్యర్థిని నిలబెట్టి ఆ అభ్యర్థి బీరువా గుర్తయితే సీఎం గారి పోస్ట్ వేసి సీఎం గారి బొమ్మతో ఇన్ఛార్జెస్ ఇండిపెండెంట్ గెలవమని తిరిగారు. హైకమాండ్కి ఆధారాలతో, ఫొటోస్తో సీఎం గారి బొమ్మ, బూరు బీరువా గుర్తు, ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిపించమని కోరారు.
ఆయన ఓడిపోయాడు. నేను ఎవరైతే నిలబెట్టానో ఆ అభ్యర్థి టూ థర్టీ ఓట్స్తో ఎంపీటీసీగా గెలిచాడు. ఆ ఓడిపోయిన ఆయనకి ఇండిపెండెంట్గా రెబల్ వేసిన అభ్యర్థికి మండలంలో ప్రత్యేక ఆహ్వానితులుగా ఇచ్చారు. కొన్ని వందల ప్లాట్స్ టెక్కల్లో ఇచ్చారు. కృపారాణి చెప్పే ఒక్క వ్యక్తికి ఒక్క వ్యక్తికి కృపారాణి ఈ వ్యక్తికి చెప్పింది ఈ హౌస్ ప్లాట్ ఇద్దామని, పొదువు ఇల్లు ఇచ్చారు, ఈ మనిషికి ఇది ఇద్దామని. నూట ముప్పై ఆరు సర్పంచ్లు నాలుగు మండలాల్లో ఒక్క ప్రెసిడెంట్ కృపారాణి ప్రపోజ్ చేసిన మద్దతుదారుడు అని. దేనికండి వచ్చాను పార్టీలో? దేనికి వచ్చాను పార్టీలోకి? ఎవరిని నమ్మి వచ్చాను? ఎవరిని నమ్మి వచ్చాను నేను? జగన్మోహన్ రెడ్డిని నమ్మి వచ్చాను. ఇంత గౌరవం ఒక మాజీ కేంద్ర మంత్రిగా నాకు ఇంట్లో కూర్చోబెట్టి అవమానాలు చేసి అన్యాయం భరిస్తానండి, అన్యాయాన్ని భరిస్తాను, అవమానాన్ని భరించలేను. జిల్లాలో నాయకులు ఉన్నారు, ఒక్కరు నన్ను ఒక డాక్టర్గా చూశారు ఈ ప్రాంత ఈ ప్రాంత ప్రజలు, ఒక ఎంపీగా చూశారు, ఒక కేంద్ర మంత్రిగా చూశారు. ఒక్క కరప్షన్ కృపారాణి ఫలానా దగ్గర ఫలానా వాళ్ళకి ద్రోహం చేసింది, ఫలానా కరప్షన్ చేసింది, ఫలానా వాళ్ళని దూషించింది, దూషణార్థాలు మాట్లాడింది, ఒక్క దగ్గర ఒక్కరు చెప్పగలరు. ఎందుకు నాకు ఎందుకు నాకు కూర్చోబెట్ట కూర్చోబెట్టాల్సిన అవసరం? ఎందుకు నాకు అవమానించారు? నా అవమానానికి కారణం చెప్పని నేను జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాను. ఈ విధంగా అవమానిస్తారా? ఈ విధంగా ఒక ఆడబిడ్డని, ఒక మాజీ కేంద్ర మంత్రిని, ప్రతి పొలిటికల్ పార్టీకి ఒక రాజ్యాంగం ఉంటుందండి. భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి ఒక రాజ్యాంగం ఉంటుంది. దేశ సమగ్రత, సమైక్యత, లౌకికవాద పరిరక్షణ, పేదరిక నిర్మూలన, దోపిడీ విధానాన్ని అందం అంతమొందించాలని. భారతీయ జనతా పార్టీకి ఒక రాజ్యాంగం ఉంటుంది. పార్టీ పార్టీ రాజ్యాంగంలో ఒక మతాన్ని పోషించే పార్టీ, మతతత్వ పార్టీ అని రాజ్యాంగం ఉంటుంది. కొన్ని ప్రాంతీయ పార్టీలు కొన్ని రాజ్యాంగం ఉంటాయి. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం ఏంటంటే విద్యావంతులు అవసరం లేదు, కరప్షన్ చేయని వాళ్ళు అవసరం లేదు, సంస్కారవంతులు అవసరం లేదు. ఈ పార్టీలో ఉండాలంటే తిట్లు వచ్చే వాళ్ళు ఉండాలి, బ్యాక్ స్టాబింగ్ చేసే వాళ్ళు ఉండాలి. సంస్కారం అందరూ అని నేను అంటం లేదు, మెజారిటీ మెజారిటీ పీపుల్. నేను ఈ పార్టీలో కొనసాగాలి అంటే ఈ కిల్లి కృపారాణి అనే బ్రాండ్ని పక్కన పెట్టి నాకు తిట్లు రావాలా? నేను సంస్కారవంతురాలనా? ఎందుకు నాకు కూర్చోబెట్టారు? ఎందుకు నాకు అన్యాయం చేశారు? అన్యాయంతో పాటు నన్ను ఎందుకు ఇంతగా అవమానించారు జగన్మోహన్ రెడ్డి గారు? కృపమ్మ అని మనస్ఫూర్తిగా సంబోధించేవాడిని ఇంత వంచన, ఈ వంచనకి ఏం పేరు పెట్టాలి చెప్పండి? మీరే చెప్పండి, ఈ వంచనకి నేను ఏ పేరు పెట్టాలి? నిజంగా రాజశేఖర రెడ్డి గారు తనయుడు నాకు ఈ విధమైన మోసం, అవమానం, వంచన చేస్తూ నేను పదవి కాదండి, నేను చెప్తున్నా, మీరు అనుకోవచ్చు కృపారాణి పదవి కోసాన్ని కోరుకున్నాను. మీరు చూస్తున్నారు మన జిల్లా రాష్ట్రంలో కొన్ని రాజకీయ పార్టీలు పదవులు ఇవ్వలేకపోయి, నాలాగే బ్రాండెడ్ ఫ్యామిలీస్ పదవులు కల్పించలేకపోయి వెంటనే కబురు పెట్టారు, అమ్మా because of these reasons, అయ్యా because of these reasons మీకు ఇవ్వలేకపోయాం. అది గౌరవాన్ని పెంచే కార్యక్రమం అండి, గౌరవాన్ని పెంచే కార్యక్రమం. ఇది ఉన్న గౌరవాన్ని కూడా తుంచే కార్యక్రమం, ఉన్న గౌరవాన్ని తుంచే కార్యక్రమం. నేను ఎందుకు కాంగ్రెస్ పార్టీ విడిచిపెట్టి వచ్చాను? నా వెనుకున్న వాళ్ళకి చెయ్యాలనే కదా. ఒక వాలంటీర్ని వేసుకోలేక, ఒక ప్రెసిడెంట్ పెట్టుకోలేక, ఒక ఎంపీటీసీని పెట్టుకోలేక, నేను ఎంపీటీసీ బీ ఫామ్ ఇస్తే బీ ఫామ్ పెడతారు, దాని ఇంటికి విఆర్ఓ దాని అని సంబోధిస్తే దాని ఇంటికి విఆర్ఓ వెళ్ళదు, దాని ఇంటికి ఎంఆర్ఓ వెళ్ళదు, దాని ఇంటికి పోలీస్ ఆఫీసర్ వెళ్ళదు, ఒక ఎస్ఐ వెళ్ళదు, ఆమె వెనకున్న మనుషులు చెయ్యదు. నేనున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మూడు సార్లు టెక్కలి గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ సర్పంచ్ అండి, ఎక్స్ సర్పంచ్. చెప్పండి, ఈ పరిస్థితిలో నేను ఏం కోరుకోవాలి? నేను నేను నాకు పదవే కావాలనుకుంటే అన్ని రాజకీయ పార్టీలు నాకు ఆహ్వానిస్తున్నారు, నాకు ఎవరు ఏమిస్తారు? ఇప్పుడు మోడీ గారిని తీసేసి నాకు ఇచ్చేయాలి, అదే కదా కేంద్రమైన తర్వాత పదవి, అంతకంటే పెద్ద పదవి లేదు కదా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వాతంత్ర్య అనంతరం బీసీ వర్గానికి చెందిన విద్యావంతురాలైన మహిళ, ఫస్ట్ బీసీ మహిళ, ఫస్ట్ వెనుకబడిన వర్గాలకి చెందిన తొలి మహిళగా యూనియన్ క్యాబినెట్లో అడుగుపెట్టిన వ్యక్తికి ఈ విధమైన గౌరవం, ఈ విధమైన అవమానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న విద్యావంతులైన మహిళలందరూ ఒక్కసారి నాకు జరిగిన అవమానాన్ని గురించి మీరు వెనక్కి తిరిగి ఆలోచించండి. జిల్లా ప్రజలు మీ బిడ్డని అంత గౌరవాన్ని ఇచ్చారు. ఒక్కసారి ఓటేసి ఎంపీగా గెలిపిస్తే మీ గౌరవాన్ని నిలబెట్టి కేంద్ర మంత్రివర్గంలోకి వెళ్ళిన వ్యక్తిని నేను. మీ గౌరవాన్ని, మీ అభిమానాన్ని, జిల్లా ప్రజల అభిమానాన్ని నేను ఎన్నడూ మర్చిపోలేను. అంటే ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోయే ముందు ఇన్ని అవమానాలు భరించాను. మీకు తెలుసు, సీఎం గారు అమ్మఒడి కార్యక్రమంకి వస్తే హెలీప్యాడ్కి రాకుండా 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 ఈ కృపారాణిని ఆపారు. టూ ఇయర్స్ టూ ఇయర్స్ నేను as a union minister Pranab Mukherjee గారితో దేశమంతా తిరిగే ఒక వ్యక్తిని సీఎం గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకాకుళం జిల్లా వస్తే నాకు హెలీప్యాడ్ దగ్గరకు రాకుండా ఆపించే అవమానం చేశారు. ఆ అవమానంతో నేను కుంగిపోతుంటే ఈ రోజు నుంచి కృపారాణి చీట్లు చెల్లు అని చింపే నాయకులు కూడా జిల్లాలో ఉన్నారు. అంటే కృపారాణి జిల్లాలో కనిపించుకోదు. కృపారాణిని ఒక పథకం ప్రకారం అణిచివేయాలి.
నియోజకవర్గంలో కూడా సమవియ్యం సమకయ్యం ఉండాలండి. చాలా అంటే నేను చేసే తప్పుడు నిర్ణయమా ఇప్పుడు అనుకుంటున్నాను. పార్టీ రాజ్యాంగాన్ని చదవకుండా నేను జాయిన్ అయ్యాను. పార్టీ రాజ్యాంగంలో ఈ విధంగా ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం ఈ విధంగా రాశారేమో, దానికి నేను అనర్హురాలనయ్యాను. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇంత వంచన, ఇంత అన్యాయం నాకు చేశారు, అన్యాయాన్ని భరించారు. ఎందుకంటే మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, nobody can accommodate all. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకు ఉండాల్సిన ఇబ్బందులు ఉన్నాయేమో, నన్ను అకామిడేట్ చేయలేకపోయారేమో. అమ్మా నీకు ఈ కారణాల వల్ల నేను అకామిడేట్ చేయలేకపోయాను, నీకు భవిష్యత్తులో నాకు పదవద్దు, నీకు గౌరవాన్ని ఇస్తానమ్మా, చాలు, నాకు ఒక్క ఓదార్పు నాకు చాలు. ఆ ఓదార్పు కూడా నాకు పార్టీ నుంచి రానప్పుడు అన్ని అవమానాలు భరించుకొని ఈ పార్టీలో ఉండాల్సిన అవసరం ఉందా? ఒక్కసారి గౌరవ పాత్రికేయులందరూ మీరు ఆలోచన చేయాలని, మీ ద్వారా మీ ద్వారా జిల్లా ప్రజలకు తెలియచేయాలని జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఉన్న సంబంధం ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. టూ థౌజండ్ నైన్లో ఎంపీగా నేను ఎన్నికైన తర్వాత రాజశేఖర రెడ్డి గారు కేవీపీ రామచంద్ర గారు పక్కన ఉంటుండగా ఖాన్ అని రాజ్యసభ సభ్యుడికి అప్పచెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి నా చెయ్యి ఇలా ఇచ్చి చేతిలో పెట్టి కృపమ్మ మన మనిషి ఇద్దరు కలిసి వెళ్ళండి పార్లమెంట్ కంటే జగన్మోహన్ రెడ్డి గారితో నేను కలిసి నా తొలి అడుగు పార్లమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి వేశాను. మీరు ఒక్కసారి హిందూ, ఇండియన్ ఎక్స్ప్రెస్ పేపర్స్ పతాక శీర్షికల్లో doctor Killi along with Jaganmohan Reddy అని పార్లమెంట్లో అడుగుపెట్టే ఫోటోను కూడా మీరు చూడొచ్చు. తర్వాత ఓదార్పు యాత్ర, జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎంపీగా ఉన్నప్పుడు ఈ జిల్లా ఓదార్పు యాత్ర వచ్చినప్పుడు నా భర్త డాక్టర్ రామ్మోహన్ రావు గారు నాడున్న రోసయ్య గారిని కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి ఏఐసిసి ఇన్స్ట్రక్షన్స్ ఎవరూ వెళ్ళొద్దు అంటే వ్యతిరేకించి వెస్ట్ గోదావరి నుంచి ఇచ్చాపురం వరకు వారితో కలిసి అడుగులేసి అన్నా నేను ఉన్నాను అంటే అన్నా నువ్వు నాకు తమ్ముడు అని పిలువ అని అక్కడ హెచ్చరికల దగ్గర ఓదార్పు యాత్ర అయిపోయేటప్పుడు సెండ్ ఆఫ్ ఇస్తూ జగన్మోహన్ రామ్మోహన్ రావు గారిని హక్ చేసుకుని నాకు అన్నయ్య లేరు, నువ్వు నాకు అన్నయ్య లాంటి వాడు అన్నారు. సో ఏ సందర్భంలో కూడా నాకు ఈ విధమైన అవమానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వస్తుందని అను నేను ఎప్పుడూ భావించలేదు. అయితే మీరు అనుకోవచ్చు ఈ విషయాలన్నీ హైకమాండ్కి తెలుసా మేడం అని మీకు అనుమానం రావచ్చు. Inch to inch, inch to inch ప్రతి విషయం ప్రతి విషయం ముఖ్యమంత్రి గారితో పాటు పాలిట్ బ్యూరోకి అందరికీ తెలుసు. కాకపోతే మా నియోజకవర్గంలో ఆ డివిజన్లో, టెక్కలి డివిజన్లో మరి ముఖ్యమంత్రి.